జై శ్రీరామ్. నేను మీ తోట రామకృష్ణ. భారతదేశంలో ఎన్ఆర్సి అమలు కాకుండా అడ్డుపడుతున్న శక్తులు ఎవరు? ఇంకెవరు? మన పాకిస్తాను, అలాగే ఈ కమ్యూనిస్టులు, వారికి సహకారం చేస్తున్న క్రైస్తవ సంస్థలు. ఎందుకంటే భారతదేశంలో హిందువులు ఉండకూడదు, భారతదేశం హిందూ దేశంగా ఉండకూడదు, భారతదేశాన్ని మతపరంగా అనేక ముక్కలు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఎవరంటే వీళ్ళే. అందుకే వీళ్ళు ఆ ఉగ్రదాడి జరిగితే ఉగ్రదాడికి నిరసనగా హిందువులందరిపై వస్తున్నారు, నిరసన తెలియజేస్తున్నారు. కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళు, ఈ కమ్యూనిస్టులు, ఈ క్రైస్తవులు తెలియజేయట్లేదు. కేవలం ఏంటంటే వాళ్ళకి హిందువులు ఈ దేశంలో ఉండకూడదు, హిందువుల్ని ఈ దేశంలో అనగదొక్కాలి, హిందువులు ఈ దేశంలో చంపబడాలని చెప్పి కోరుకుంటున్న వాళ్ళలో ఎక్కువ వీళ్ళే ఉన్నారు. పాకిస్తాన్ కన్నా ఎక్కువ మన దేశంలో ఉన్న ఈ దేశ వ్యతిరేకులు, హిందూ వ్యతిరేకులే ఉన్నారు. అందుకే వీళ్ళు మన భారత ప్రభుత్వం తీసుకొస్తున్న ఎన్ఆర్సీ చట్టాన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే, వీళ్ళు వ్యతిరేకిస్తే భారతదేశాన్ని ముక్కలు చేయడానికి కుదరదని, వ్యతిరేకించకపోతే భారతదేశాన్ని ముక్కలు చేయడానికి కుదరదని, ఆ చట్టం అమలు అవుతే భారతదేశంలో అక్రమంగా ఉంటున్న ఈ బంగ్లాదేశీలు ముస్లింలను, ఈ పాకిస్తాన్ ముస్లింలని ఈ దేశం నుంచి బయటికి పంపించాలని, వీళ్ళని బయటికి పంపిస్తే వీళ్ళ మనుగడకి అంటే వీళ్ళకి ఓట్లేసే వాళ్ళు ఉండరని, వీళ్ళు అధికారం లేకపోతే ఈ భారతదేశాన్ని నాశనం చేయడం కుదరదని చెప్పి ఏదైతే ఈ కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఉన్నారో వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారో, వీళ్ళకి ఈ క్రైస్తవ కొన్ని క్రైస్తవ సంస్థలు వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో. అయితే ఈ కాంగ్రెస్, ఈ కమ్యూనిస్టులు ఈ విదేశీ ముస్లింలకి ఇక్కడ ఆశ్రయం ఇచ్చి మన మన ఆడపిల్లల్ని లవ్ జిహాద్ పేరుతో ఆ చంపుతుంటే చూసి అది తట్టుకోలేక కొన్ని క్రైస్తవ సంఘాలు కేరళలో వారు బయటకు వచ్చి వీళ్ళకి వ్యతిరేకంగా బీజేపీతో కలుస్తున్నారు. కానీ ఈ మతోన్మాద క్రైస్తవ సంఘాలు ఏదైతే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నారో వీళ్ళందరూ కూడా వీళ్ళందరికీ సపోర్ట్ చేసి మన భారతదేశాన్ని ముక్కలు చేయాలని, మన భారతదేశంలో హిందూ అన్న వాళ్ళు లేకుండా చేయాలని చెప్పి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అందుకే వీళ్ళందరూ ఎప్పుడు నిత్యం హిందువులకి సపోర్ట్గా, సపోర్ట్ అంటే బీజేపీ సెక్యులర్ పార్టీ. నిజం చెప్పాలంటే భారతదేశంలో ఉన్న ఏకైక సెక్యులర్ పార్టీ బీజేపీ. ఈ బీజేపీ సెక్యులర్ విధానంతో హిందువులకి కొద్ది గొప్ప మంచి చేస్తుందని, ఈ బీజేపీ ఇక్కడ ఉండకూడదు, కేవలం ముస్లింలకి క్రైస్తవులకి మంచి చేసే పార్టీలే ఉండాలని చెప్పేసి వీళ్ళందరూ మోడీ గారిని, ఆ ఈ బీజేపీ పార్టీ వ్యక్తుల్ని వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు. అంటే ఈ ముస్లింలు, ఈ క్రైస్తవులు, ఈ కమ్యూనిస్టులు దేనికోసం పనిచేస్తున్నారో, హిందువుగా పుట్టిన నువ్వు, హిందువుగా నీ భావితరాలు జీవించాలనుకునే నువ్వు వాళ్ళని దూరం పెట్టాలి. నువ్వు హిందువుగా పుట్టిన నువ్వు ఆలోచించాలి. భారతదేశాన్ని మరొకసారి ముక్కలు కాకుండా చూడాలంటే, భారతదేశంలో నీ పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలంటే, భావి భారి భావి భారత పౌరులు హిందువులుగా ఈ దేశంలో ఉండాలంటే మనం ఈ కాంగ్రెస్ కమ్యూనిస్టులకి వ్యతిరేకంగా మనం ఒక ఓటు బ్యాంక్గా తయారయ్యి మనం ఏదైతే హిందువులకి సపోర్ట్ చేస్తున్నామో ఆ పార్టీలకి మనం సపోర్ట్ చేయాలి. అలాగే మనం హిందువుల దగ్గర కొనొద్దు అంటున్న చాలామంది ముస్లింలను చూశాను, క్రైస్తవులను చూశాను. మన దగ్గర కొనొద్దు అంటున్న వాళ్ళ దగ్గర మనం ఎందుకు కొనాలి? మతం చూసే కదా మనల్ని కాశ్మీర్లో మన వాళ్ళని చంపారు. అలాంటప్పుడు మనం అదే మతం చూసి మనం ఎందుకు వాళ్ళ దగ్గర కొనడం మానేయాలి, మా మానేయకూడదు. మనం వాళ్ళు వాళ్ళు ఏది ఇస్తున్నారు మనం అదే ఇవ్వాలి కదా. మనం అయితే వాడికిలా దాడులు చేయలేము, వాళ్ళకిలా బాంబులు వేసలేము, వాడికిలాగా నీచమైన పనులు చేయలేము. కానీ మనం మన మన వారి దగ్గర కొనుక్కుందాం, మన హిందువుల దగ్గర కొనుక్కుందాం. మనం మన కోసమే, మన భావితరాల కోసమే మనం జీవిద్దాం. మన వారి కోసమే మనం ఇక్కడి నుంచి చాలా జాగ్రత్తగా బతుకుతూ మన వారికి సహాయం చేసుకుంటూ హిందూ ఐక్యత చాటుతూ హిందూ ఓటు బ్యాంక్గా మనం మారి మనకి మన హిందువులకి సపోర్ట్ చేసే వ్యక్తులకే మనం సపోర్ట్ ఇవ్వాలి, మన భారతదేశాన్ని కాపాడాలి. ఇప్పటికన్నా మనం హిందువులందరూ కులాల వారీగా రాజకీయ పార్టీలుగా విడిపోయిన హిందువులందరూ కూడా మనం నిజాలు తెలుసుకుని మన హిందుత్వం కోసం, మన భారత మన హిందువుల కోసం సపోర్ట్ చేసే పార్టీలకే మనం సపోర్ట్ చేసి వారినే మనం ఓట్లేసి నెగ్గించాలి. తద్వారా భారతదేశాన్ని నాశనం చేయాలనుకుంటున్న ఈ విదేశీ శక్తులు, ఈ కమ్యూనిస్ట్ శక్తులకి మనం అవకాశం ఇవ్వకుండా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.